అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి హరీష్ రావు లండన్ నుండి ఫోన్ చేసి మాట్లాడిండు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. ఈ అంశం పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క మొన్న ప్రెస్ మీట్ పెట్టింది. ఆ ప్రెస్ మీట్లో దాదాపు ఇరవై నిమిషాల పాటు హరీష్ రావుకు సంబంధించినటువంటి వ్యవహారంలో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసింది. హరీష్ రావును టార్గెట్ చేస్తూ కవితక్క మాట్లాడింది. సుమారు ఒక పది పదిహేను సార్లు హరీష్ రావు పేరు తీసింది. హరీష్ రావు అవినీతిపరుడు, హరీష్ రావు వల్లనే బీఆర్ఎస్ పార్టీ ఆగమైంది, బీఆర్ఎస్ పార్టీలో హరీష్ రావు ఇంకా కంటిన్యూ అయితే పార్టీ మొత్తం చిన్నాభిన్నం అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది, హరీష్ రావు పాలదంద చేసిండు, హరీష్ రావు ఎమ్మెల్యేలను కొందమనేటటువంటి ప్రయత్నం చేసిండు, ఎమ్మెల్యేలకు ఫండింగ్ ఇచ్చిండు, కాళేశ్వరం స్కామ్ చేసిండు, హరీష్ రావు కనుక బీఆర్ఎస్ పార్టీలో ఉంటే పార్టీయే మొత్తం ఆగమైపోయేటటువంటి దశ ఉంటుంది, ఈ అవినీతి పరుడు హరీష్ రావును పార్టీ నుండి తీసేయండి అని చెప్పి కవిత మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసింది. కవిత మాట్లాడినటువంటి మాటలపైన హరీష్ రావుకు సంబంధించినటువంటి క్యాడర్ కొంతమంది ప్రెస్ మీట్ పెట్టినారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మహిళా నాయకులు కొంతమంది ప్రెస్ మీట్ పెట్టినారు, మాట్లాడినారు. తర్వాత వాళ్ళు మాట్లాడినటువంటి మాటలకు కవితక్క మళ్ళీ రియాక్ట్ అయినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం ప్రెస్ మీట్లో. తర్వాత ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలు ఇద్దరు ముగ్గురు ప్రెస్ మీట్ కూడా పెట్టిర్రు. హరీష్ రావుకు అత్యంత దగ్గరుండేటటువంటి వ్యక్తులు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినటువంటి దాఖలాలు మనం చూసినాం. తర్వాత తెలంగాణ జాగృతి, కవితకు సంబంధించినటువంటి జాగృతిలో ఉన్నటువంటి కొంతమంది లీడర్లు కూడా జాగృతికి రాజీనామా చేసిర్రు. చేసి వాళ్ళు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టిర్రు. కవిత వ్యవహారం కరెక్ట్ కాదు, కేసీఆర్ లేకపోతే కవిత ఎవరు, బీఆర్ఎస్ పార్టీ అంటే హరీష్ రావు, కవిత, కేసీఆర్, సంతోష్ రావు, తర్వాత కేటీఆర్. అలాంటిది ఈరోజు కవిత బీఆర్ఎస్ పార్టీని వదిలిపెట్టి హరీష్ రావు కీలకమైనటువంటి లీడరు, ఆ హరీష్ రావు పైన కవిత ఇష్టానుసారంగా మాట్లాడుతుంది. హరీష్ రావు అనే వ్యక్తి లేకపోతే బీఆర్ఎస్ పార్టీ ఇబ్బంది పడుతుండే, ఆ విషయం కవితక్క కూడా తెలుసు. కానీ కవితక్క కావాలనే హరీష్ రావును టార్గెట్ చేస్తూ ఉంది. అంటే హరీష్ రావుని టార్గెట్ చేయడం ద్వారా బీఆర్ఎస్ పార్టీ ఇబ్బంది పడుతుంది అనేటటువంటి ఆలోచనతోటి కవిత ఈ విధమైనటువంటి వ్యవహారానికి పాల్పడతా ఉందని చెప్పి తెలంగాణ జాగృతికి సంబంధించినటువంటి లీడర్లు, మేము ఇక మీ దాంట్లో ఉండము, మాకొద్దు, మాకు ఏదున్నా కేసీఆరే, కేసీఆర్ ఉన్నాడు కాబట్టి మీరు బీఆర్ఎస్లో ఉన్నారు కాబట్టి మేము తెలంగాణ జాగృతిలో ఇన్ని రోజులు ఉన్నాం, మీరు బీఆర్ఎస్ వద్దని చెప్పి బయటకు వచ్చిన తర్వాత మాకెందుకు, మీరు కేసీఆర్తో కలిసి ఉన్నప్పుడు నేను మీతో ఉన్నాము, కేసీఆర్తో మీరు కలిసి లేరు కాబట్టి నేను మీతో ఉండము అని చెప్పి మొత్తానికి తెలంగాణ జాగృతికి సంబంధించినటువంటి లీడర్లు కూడా కొంతమంది ప్రెస్ మీట్ పెట్టి కవితక్కను విమర్శించి బయటకు వచ్చినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. అయితే లండన్లో ఈరోజు హరీష్ రావు ఒక ప్రెస్ మీట్ పెట్టిండు. ఆ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చాలా మీడియా ఛానల్స్, చాలామంది రాజకీయ నాయకులు చాలామంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన క్యాడరు, తెలంగాణ ప్రజలు హరీష్ రావు రియాక్షన్ కోసం వెయిట్ చేసిర్రు. కవితకేమో హరీష్ రావు పైన భయంకరమైనటువంటి ఆరోపణలు చేసింది. మామూలు ఆరోపణలు కాదు, కండ్లు బయర్లు గమ్మేటటువంటి ఆరోపణలు. ఆ ఆరోపణలు మనం ఎక్కడ కూడా కనీ విని ఎరగం అసలు, అంత ఘోరమైనటువంటి ఆరోపణలు చేసింది. హరీష్ రావు కేటీఆర్ని ఓడగొట్టడానికి అరవై లక్షలు ఇచ్చిండు, ఎనభై లక్షలు ఇచ్చిండు, కేసీఆర్ని ఓడగొట్టడానికి ప్రయత్నించిండు, బీజేపీ వాళ్ళతో టచ్లోకి పోయిండు, వైఎస్ రాజశేఖర రెడ్డిని కలిసిండు, హరీష్ రావు పాలదందా చేసిండు, హరీష్ రావు ఆ స్కామ్ చేసిండు, రేవంత్ రెడ్డితో కుమ్మక్కయిండు, రేవంత్ రెడ్డితో చేతులు కలిపిండు, కాళేశ్వరం స్కామ్ చేసిండు, కాంట్రాక్టర్లతో చేతులు కలిపి కాంట్రాక్టర్లతో మొత్తం ఆగమాగం చేసిండు కాళేశ్వరాన్ని, అవినీతి పరుడే హరీష్ రావు అని చెప్పి కవితక్క ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. మరి ఇంత పెద్ద పెద్ద ఆరోపణలు చేసినప్పుడు హరీష్ రావు ఏమైనా రియాక్ట్ అవుతాడేమో, హరీష్ రావు ఏమైనా మాట్లాడతాడేమో అని చెప్పి చాలామంది అనుకుంటారు కదా. అట్లా నేను కూడా అనుకున్నా. హరీష్ రావు ప్రెస్ మీట్ పొద్దుగాలు వచ్చినప్పుడు ఒక టీవీ నైన్ ఛానల్ లాంటి ఛానల్లో ఫస్ట్ వాళ్ళు పెడతారు కదా, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చుడుతోటి, లండన్ నుండి హరీష్ రావు ప్రెస్ మీట్ అన్నప్పుడు నాకు అనిపించింది ఖచ్చితంగా హరీష్ రావు మాట్లాడతాడు, ఖచ్చితంగా హరీష్ రావు స్పందిస్తాడు, ఏదో ఒకటి చెప్పబోతుండు అని చెప్పి ఎక్స్పెక్ట్ చేసిన. కానీ హరీష్ రావు మాట్లాడలే. హరీష్ రావు ఇండైరెక్ట్గా ఒక కీలకమైనటువంటి విషయం చెప్పిండు. అదేంటంటే కేసీఆరే మాకు సుపీరియర్, కేసీఆర్ తీసుకునేటటువంటి డిసిషనే ఫైనల్ డిసిషన్, ఏదున్నా కేసీఆర్ నిర్ణయమే ఉంటుంది. అంటే ఇండైరెక్ట్గా కవితను తీసేయడానికి కారణం హరీష్ రావు కాదు, కవితను తీసేయడానికి కారణమే కేసీఆర్. కేసీఆర్ నిర్ణయమే ఫైనల్ ఉంటుంది బీఆర్ఎస్ పార్టీలో, ఎవరి నిర్ణయాలు ఫైనల్ ఉండయి, మాకు లీడరు, మాకు బాస్ అంటేనే కేసీఆర్, వేరే వ్యక్తి ఎవరూ లేరని చెప్పి హరీష్ రావు లండన్లో జరిగినటువంటి ప్రెస్ మీట్లో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. అంటే ఇండైరెక్ట్గా కవిత సస్పెండ్కి కారణం నేను కాదు అని చెప్పేసిండు హరీష్ రావు. కానీ కవితక్క మాత్రం ఈ రోజు నేను ఇబ్బంది పడ్డా అంటే కారణమే హరీష్ రావు, హరీష్ రావు అని నన్ను దీపించిండు అని చెప్పి కవిత ప్రెస్ మీట్లో చెప్పినటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూసినాం. కానీ హరీష్ రావు మాత్రం నాకు ఏ సంబంధం లేదు అనేటటువంటి తరహాలో ప్రెస్ మీట్లో మాట్లాడిండు. హరీష్ రావు కవిత పేరు తీసి కవితను ఉద్దేశిస్తూ ఏమైనా మాట్లాడతాడా అని చెప్పి చాలామంది క్యూరియాసిటీతో వెయిట్ చేసిరు. కానీ హరీష్ రావు మాట్లాడలే. హరీష్ రావు మాట్లాడకపోవడానికి ఒక బలమైనటువంటి కారణం ఉందట, అదేందో నేను మీకు చెప్తా. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, నేను ఇంకా బలంగా వీడియోలు చేయగలుగుతా. రైట్గా టాపిక్లోకి వెళ్తే వాస్తవానికి హరీష్ రావు రెస్పాన్స్ కావాలి. కవిత మాట్లాడినటువంటి మాటలపైన హరీష్ రావు రెస్పాన్స్ కాకపోతే తెలంగాణ ప్రజలు, బీఆర్ఎస్ పార్టీ లీడర్లు, తర్వాత మీడియా ఛానల్స్ కూడా ఏమనుకుంటారంటే హరీష్ రావు నిజంగానే అవినీతి చేసిండేమో, హరీష్ రావు నిజంగానే కాళేశ్వరంలో స్కామ్ చేసిండేమో, అందుకే హరీష్ రావు మాట్లాడతలేడు. మరి కవిత ఆరోపణ చేసినప్పుడు హరీష్ రావు అట్లీస్ట్ స్పందించాలి కదా, అట్లీస్ట్ హరీష్ రావు రియాక్ట్ కావాలి కదా. సైలెన్స్లో ఉన్నాడు అంటే మ్యాక్సిమం నాకు తెలిసి కవిత చెప్పిందే వాస్తవమేమో అని చెప్పి చాలామంది అనుకునేటటువంటి ఒక స్కోప్ ఉంటుంది.
కాబట్టి హరీష్ రావు ఎందుకు మాట్లాడలేదు, ఇది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతుంది. వాస్తవానికి నిన్న హరీష్ రావుతో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ఫోన్ కాల్లో మాట్లాడినప్పుడు మీడియా ఛానల్ వాళ్ళు కూడా హరీష్ రావుకి ఫోన్ చేసి సార్ మీ రెస్పాన్స్ కావాలి, మీ రెస్పాన్స్ కోసం వెయిట్ చేస్తున్నామని చెప్పి చాలామంది హరీష్ రావుకి చెప్పినప్పుడు హరీష్ రావు ఫోన్ లైన్లో మాట్లాడిండట బీఆర్ఎస్ పార్టీ లీడర్లతో. హరీష్ రావు రియాక్షన్ ఇచ్చిండట, ఎప్పుడు పడితే అప్పుడు నేను మాట్లాడను, ఏడబడతాడమని నేను మాట్లాడను, నేను ఏం చేయాలో నాకు తెలుసు, ఎప్పుడు మాట్లాడనో నాకు తెలుసు, సమయం సందర్భం వచ్చినప్పుడు మాత్రమే మాట్లాడతా, ఎవరో ఏదో ఏది పడితే అది మాట్లాడితే ఏది పడితే అది నా పైన ఆరోపణలు చేస్తే అన్నీ నేను పట్టించుకోను, నాకు మస్తు పనులు ఉన్నాయి, వాళ్ళ ట్రాప్లో నేను పడాలనుకోవట్లేదు, ప్రతి మాటకు నేను కౌంటర్ ఇస్తా, కానీ నేను ఎప్పుడు కౌంటర్ ఇయ్యాలో నాకు తెలుసు, ఎప్పుడు ఏం మాట్లాడాలో నాకు తెలుసు, ఎవరు పడితే వాళ్ళు వచ్చి ఏది పడితే అది మాట్లాడితే నేను పట్టించుకోను అని చెప్పి హరీష్ రావు చెప్పిండట. తర్వాత బీఆర్ఎస్ పార్టీకి నేనంటే ఏందో తెలుసు, కేసీఆర్కు నేనంటే ఏందో తెలుసు, తెలంగాణ సమాజానికి నేనంటే ఏందో తెలుసు, మీడియా ఛానల్స్కి తెలుసు, ఏడు సార్ల ఎమ్మెల్యేను మూడు సార్ల మంత్రిని, నా పైన ఒక్క అవినీతి ఆరోపణ లేదు. కవిత అంటే ఇండైరెక్ట్గా ఎవరో ఏదో ఆరోప కవిత పేరు తీస్తలేడు హరీష్ రావు, కానీ బీఆర్ఎస్ పార్టీ లీడర్లకు కూడా చెప్పినట్టు ఎవరు ఏదో పడితే ఏది ఆరోపణలు చేసి అవినీతి పరుడు అని చెప్పి ముద్రేసినంత మాత్రాన నేనేమో అవినీతి పరుడు కాదు, మాట్లాడుకోనియండి ఏమైతుంది, నాకు తెలుసు ఎప్పుడు రిప్లై అయ్యానో అప్పుడు నేను రిప్లై ఇస్తా, నేను ఏందో ప్రజలకు బాగా తెలుసు, అవినీతి ఆరోపణలు నా పైన చేసిన ఒక్క ఆధారాలు కూడా చూపించలేకపోయారు ఎవరు, నేను అవినీతి పరుడిని కాదు, నేను క్లీన్ షీట్ పొలిటీషియన్ని అని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీడర్లకు హరీష్ రావు చెప్పిండట. ఎందుకు చెప్పిండి ఈ మాట అంటే బీఆర్ఎస్ లీడర్లు హరీష్ రావుకు ఫోన్ చేసి అన్న మా వల్ల అయితలేదు, మా రక్తం ఉడికిపోతుంది, రక్తం మరుగుతుంది, మాతోనే అయితలేదన్న, మీరు ఇంత కష్టపడ్డారు బీఆర్ఎస్ పార్టీ కోసం, కవిత మిమ్మల్ని ఇట్లా అంటుంది, తట్టుకోలేకపోతున్నాం, ఏదో ఒకటి రెస్పాండ్ అయితే మీరు చెప్పండి అన్న చెప్పండి అన్న అని చెప్పి హరీష్ రావుకి చెప్పుడుతుంటే పాపం హరీష్ అన్న కూడా పుసుక్కున్న నా పైన ఉన్నటువంటి ప్రేమతోటి నా పైన ఉన్న ఆప్యాయతతోటి వీళ్ళు ఏమన్నా ఆగమాగం చేయాలా అని చెప్పి హరీష్ రావు ఓపికతో ఉండండి, సహనంతో ఉండండి, నేను వస్తున్నా, వచ్చినాక మాట్లాడుకుందామని చెప్పి వాళ్ళందరితో మాట్లాడే కార్యక్రమం చేసిండట బీఆర్ఎస్ పార్టీ లీడర్లతో. కానీ లండన్లో ప్రెస్ మీట్ పెట్టిండు, లండన్లో ప్రెస్ మీట్ పెట్టిండు. వాస్తవానికి ఇక్కడ ఏం జరిగిందంటే కవిత గురించి హరీష్ అన్న ఈరోజు లండన్లో మాట్లాడాల్సింది ఉంటుండే, కానీ ఎందుకు మాట్లాడలేదు? మాట్లాడకపోవడానికి గల కారణం ఏందట అంటే హరీష్ రావు ప్రెస్ మీట్ కంటే ముందు కేసీఆర్కి కాల్ చేసిండట. కేసీఆర్కి కాల్ చేసి కొంత వినబడుతున్న చర్చ, మామయ్య కవిత మాట్లాడిన మాటలపైన ఏమన్నా రెస్పాన్స్ కావాలన్నా, ఈరోజు ప్రెస్ మీట్కి పోతున్నా, లండన్లో ప్రెస్ మీట్ పెట్టబోతున్నా, ఇప్పుడు చాలామంది వెయిట్ చేస్తుంది ఏంటంటే హరీష్ రావు ఏమన్నా మాట్లాడితే స్క్రోల్స్ పెట్టుకుందాం, హరీష్ రావు ఏమన్నా మాట్లాడితే మీడియా ఛానల్స్లో వేసుకుందాం అనే ఆలోచనలో ఉన్నారు. ఈరోజు హరీష్ రావు కవిత గురించి వాస్తవానికి మాట్లాడలే, అయినా కూడా చాలా మీడియా ఛానల్స్ వాళ్ళు Harish Rao reaction, Harish Rao first reaction అంటే హరీష్ రావు ఇంటర్నల్గా వాళ్ళతో వీళ్ళతో కవిత గురించి మాట్లాడుతుంటే తప్ప డైరెక్ట్ భారీ బహిరంగంగా వీడియోలలో మాట్లాడతలేడు. కానీ వీళ్ళు మాత్రం హరీష్ రావు కవితను కౌంటర్ ఇచ్చిండు, హరీష్ రావు కవిత పైన సంచలన వ్యాఖ్యలు చేసిండని చెప్పి ప్రెస్ మీట్లలో థంబ్లైన్స్ పెట్టుకుంటున్నారు హరీష్ రావు వీడియో వేసుకొని. హరీష్ రావు వాస్తవానికి రెస్పాన్స్ కాలే, అయినా కూడా కవిత పేరు తీయలే. అయినా కేసీఆర్ నిర్ణయమే ఫైనలు, కేసీఆర్ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటాం, పార్టీలో ఏ కార్యక్రమం జరిగినా మొత్తం కేసీఆర్ ఫైనల్ అనేటటువంటి తరహాలో ఇండైరెక్ట్గా చెప్పిండు. కవిత సస్పెన్షన్కి నేను కాదు కారణం అని చెప్పి తప్ప కవిత సస్పెండ్ అనేటువంటి వ్యవహారాన్ని కూడా హరీష్ రావు పేరు తీసి మరి ఆయన మాట్లాడలే. కానీ మీడియా ఛానల్స్ వాళ్ళు ఇట్లా పెట్టుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు హరీష్ రావు మాటలు చాలా ఇంపార్టెంట్ తెలంగాణలో. హరీష్ రావు ఏం మాట్లాడబోతుండో, హరీష్ రావు రెస్పాన్స్ ఏంటనేది చాలామందికి ఇంపార్టెంట్ ఇప్పుడు. అయితే కేసీఆర్కి హరీష్ రావు ఫోన్ చేసి, మామయ్య మరి కవిత గురించి మాట్లాడాలన్నా వద్దా, నేను లండన్లో ప్రెస్ మీట్ పెట్టబోతున్నా, నేను ప్రెస్ మీట్ పెట్టుడుతోటి అన్ని మీడియా ఛానల్స్ మ్యాక్సిమం కవర్ చేస్తారు, వాళ్ళు కింద కామెంట్లు కూడా పెడతారు, నాకు ఫోన్లు చేసి కూడా మాట్లాడతారు, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా చెప్తున్నారు, లీడర్లు చెప్తున్నారు, అన్న మీరు రెస్పాన్స్ ఇవ్వాలి, లేకపోతే మీ పైన అవినీతి మచ్చ ఇట్లనే ఉంటుంది, చాలామంది నిజంగా హరీష్ రావు అవినీతి పరుడేమో అనుకుంటారు, మీరు రెస్పాన్స్ కాకపోతే ఒక అబద్ధం నిజమై తిరుగుతుంది, ఆ అబద్ధాన్ని అబద్ధం అని మనం చెప్పి మనం ఖండించాలన్నా అరికట్టాలన్నా అని చెప్పి ఇక్కడ లండన్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ లీడర్లు కూడా చెప్పిరట. ఈ హరీష్ రావు కేసీఆర్ని పర్మిషన్ అడగాలి కదా, డైరెక్ట్ మాట్లాడితే కరెక్ట్ కాదు కదా. సరే ఇప్పుడు బయట వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఓకే, కానీ హరీష్ రావుకు మర్దలు కవిత, కేటీఆర్కు సొంత చెల్లెలు, కేసీఆర్కు సొంత బిడ్డ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీడర్ కవిత అయినా వాళ్ళ కుటుంబ సభ్యురాలు కదా. ఇష్టమున్నట్టు హరీష్ రావు కూడా మాట్లాడలేదు కదా. కవితక్క అంటే ఇష్టమున్నట్టు హరీష్ రావుని తిట్టింది, ఇష్టమున్నట్టు హరీష్ రావు గురించి మాట్లాడింది. కానీ హరీష్ రావు అట్లా మాట్లాడాడు. హరీష్ రావుకు రిలేషన్స్ ఇంపార్టెంట్. హరీష్ రావు చాలా ఓపికతో సౌమ్యంగా ఉండేటటువంటి వ్యక్తి, గోప్యంగా ఉండేటటువంటి వ్యక్తి, ఎట్లా పడితే అట్లా ఏది పడితే అది మాట్లాడేటటువంటి వ్యక్తి కాదు హరీష్ రావు. ఎందుకంటే హరీష్ రావుకు సంబంధించినటువంటి వ్యక్తులు చాలామంది నాకు దోస్తులు ఉన్నారు, ఆయన దగ్గర ఉండేటటువంటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా చెప్తా ఉంటారు పద్దాక హరీష్ రావు గురించి. ఇప్పుడు కొంతమంది ఒక రాజకీయ నాయకుడి దగ్గర ఉండి బ్యాక్ ఎండ్లో రాజకీయ నాయకుడిని తిడుతూ ఉంటారు, కానీ హరీష్ రావు దగ్గర ఉండేటటువంటి వ్యక్తులు హరీష్ రావుని ఎందుకో తిట్టరు. హరీష్ రావుని వేరే వ్యక్తులు తిట్టినా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, ఏ గట్లను తిడుతుర్రు మంచి వ్యక్తి కదా అని చెప్తారు. అంటే హరీష్ రావుకి అంత గొప్ప పేరు ఉంది కాబట్టి ఓపికతో ఉండేటటువంటి వ్యక్తి, డౌన్ టు ఎర్త్ పర్సన్, ఎప్పుడు ఫోన్ చేసినా లేపుతాడు, మాట్లాడతాడు. ఒకనొక సందర్భంలో కరోనా టైంలో నేను హరీష్ అన్నకి ఫోన్ చేసినప్పుడు లేపి మాట్లాడిండు. అంటే అవన్నీ కొంత తెలుసు అన్నమాట. అట్లా హరీష్ రావు కేసీఆర్కి ఫోన్ చేసినప్పుడు కేసీఆర్ హరీష్ రావుకి చెప్పిండట. హరీష్ రావు అడిగితే, మామయ్య మరి నేను ఏమైనా రెస్పాన్స్ కావాలన్నా కవిత గురించి లండన్లో ఏమైనా మాట్లాడాలా అంటే, వద్దు, అక్కడ ఏం మాట్లాడకు, జస్ట్ నువ్వు దేని గురించి అయితే ప్రెస్ మీట్ పెట్టబోతున్నావో దాని గురించి మాట్లాడు, కాళేశ్వరం గురించి అయితే కాళేశ్వరం, పార్టీ గురించి అయితే పార్టీ, నాయకత్వం గురించి నాయకత్వం, ఇట్లేమైనా మాట్లాడితే మాట్లాడు తప్ప కవిత టాపిక్ ఎట్టి పరిస్థితిలో తీయకు, కవిత పేరు నువ్వు తీయొద్దు, నేను చెప్పేదాకా నువ్వు ఏం మాట్లాడకని చెప్పి కేసీఆర్ హరీష్ రావుకు ఫోన్లో చెప్పిండట. హరీష్ రావు కవిత గురించి మాట్లాడలే, కానీ ఇండైరెక్ట్గా అయితే అన్నాడు హరీష్ రావు, బీఆర్ఎస్ పార్టీలో ఏది జరిగినా కారణం కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీలో ఏ కార్యక్రమం జరిగినా ఏది జరిగినా కేసీఆర్ డిసిషనే ఫైనల్, కేసీఆర్ ఎట్లా చెప్తే అట్లా వింటాము, మా పెత్తనం ఏముండదు, మా డిసిషన్స్ ఏముండవు, మా నాయకుడు కేసీఆర్ చెప్పినట్టు మేము వింటాము అని చెప్పి హరీష్ రావు ఇండైరెక్ట్గా కవితను మా గురించి మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. కానీ కేసీఆర్ హరీష్ రావుకి చెప్పింది ఏంటంటే, అక్కడ ఏం మాట్లాడక లండన్లో, నువ్వు తెలంగాణకు వచ్చిన తర్వాత ఫామ్ హౌస్లో భేటీ అయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ లీడర్లతో మాట్లాడిన తర్వాత లీడర్ల ఒపీనియన్ తెలుసుకొని లీడర్లు ఏమనుకుంటా ఉన్నారు, వాళ్ళ ఒపీనియన్ ఏంది, ఎట్లా రెస్పాన్స్ కావాలి, ఏ విధంగా రెస్పాన్స్ కావాలి, మనం ఎట్లా ప్రెస్ మీట్ పెట్టాలి, కవిత మాట్లాడిన మాటలపైన మనం ఎట్లా కౌంటర్ ఇవ్వాలి, ఏ విధంగా ముందుకు పోవాలనేది ఆలోచన చేసి మాట్లాడుకుందాం అనేది కేసీఆర్కి సంబంధించినటువంటి ఒపీనియన్. ఇప్పుడు లండన్లో మాట్లాడిన అనుకో హరీష్ రావు, కవితక్క మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్తుంది, తెలంగాణకు వచ్చి మాట్లాడే ముఖం లేదు, అందుకే లండన్లో మాట్లాడిండు. నేను చేసినటువంటి ఆరోపణలకు హరీష్ రావు డైరెక్ట్ తెలంగాణకు వచ్చి సమాధానం చెప్పాల్సింది, కానీ లండన్లో చెప్తున్నంటే ఆయనకి ఎంత భయం అవుతుందో చూడుర్రి, అందుకే ఆయన లండన్లో మాట్లాడుతుండు, ఎందుకు తెలంగాణకు వచ్చి చెప్పొచ్చు కదా అని అన్నదనుకో ఇక్కడ మళ్ళీ మోసం అవుతుంది కదా. కవితక్క మాట్లాడింది తెలంగాణలో స్కామ్ జరిగిందని, కాబట్టి ఆయన తెలంగాణకు వచ్చే ప్రెస్ మీట్ పెట్టాలి, హైదరాబాద్కి వచ్చే ప్రెస్ మీట్ పెడదామనే ఆలోచనలో హరీష్ రావు ఉన్నట్టుగా కొంత వినబడుతున్న చర్చ. కాబట్టి హరీష్ రావు ఈరోజు సాయంత్రం లేదా రేపు లండన్ నుండి రాబోతున్నాడట. వచ్చిన వెంటనే కేసీఆర్తో భేటీ కాబోతున్నాడు. కేసీఆర్తో భేటీ అయిన తర్వాత కేసీఆర్ ఒపీనియన్ తెలుసుకొని కేటీఆర్, ఆ తర్వాత హరీష్ రావు, కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీ లీడర్లు వాళ్ళ ఒపీనియన్ తెలుసుకొని వాళ్ళ దగ్గర సజెషన్స్ తీసుకొని ఎట్లా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడాలి, కవిత మాట్లాడిన మాటలపైన ఎట్లా కౌంటర్ ఇవ్వాలా, మీడియాతో మాట్లాడదామా, ట్విట్టర్లో ట్వీట్ పెడదామా, లేకపోతే ఒక వీడియో చేద్దామా, ప్రెస్ మీట్ పెడదామా అనేటటువంటి ఆలోచనలో హరీష్ రావు బీఆర్ఎస్ పార్టీ లీడర్లతో మాట్లాడిన తర్వాత డిసిషన్ తీసుకోబోతుండనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. కానీ హరీష్ రావు ప్రెస్ మీట్ కంటే ముందు, లండన్లో ఆయన ప్రెస్ మీట్ పెట్టకంటే ముందు, ఆ మీటింగ్ కంటే ముందు వాస్తవానికి హరీష్ రావు కేసీఆర్ కాల్ చేసిందట, ఏమైనా మాట్లాడాలన్నా వద్దా అని చెప్పి అన్నప్పుడు కేసీఆర్ ఇప్పుడేం వద్దు, ఏం మాట్లాడకు, కవిత ఏమన్నా మాట్లాడుకొని ఆమె ట్రాప్లో మనం పడొద్దు, ఆమె ఏదేదో ఆరోపణలు చేస్తూ ఉంది, ఆమె ఆరోపణలను మనం సీరియస్గా తీసుకుంటే మనమే ఇబ్బంది పడతాం, ఆమె మాట్లాడుకొని మాట్లాడుకొని ఆమె ఎటన్నా పోని మనకు సంబంధం లేదు, మనది మన పార్టీ వ్యవహారం మనం చూసుకోవాలి, మన పని మనం చేసుకోవాలి అనేటటువంటి అంశాన్ని కేసీఆర్ హరీష్ రావుకు చెప్పిండు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి ఒక చర్చ వార్త. చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ కూడా రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఇవన్నీ వార్తలు వచ్చినాక కవితక్క షాక్లో ఉంది, పరశాన్లో ఉంది అక్క, ఇది ఎక్కడి కథ, వాళ్ళు మాట్లాడుకుంటారు వీళ్ళు మాట్లాడుకుంటారు. అసలు కవితక్కకు పెద్ద క్వశ్చన్ మార్క్ ఏంటంటే ఎందుకు హరీష్ రావు రెస్పాన్స్ అయితలేడు, హరీష్ రావు ఎందుకు మాట్లాడతలేడు, నేను మాట్లాడిన మాటలపైన హరీష్ రావు ఎందుకు స్పందిస్తలేడు, హరీష్ రావు వ్యూహం ఏమై ఉండొచ్చు, హరీష్ రావును ఆపుతుంది కేసీఆరా, హరీష్ రావును ఆపుతుంది కేటీఆరా, ఎందుకు మాట్లాడతలేరు? కవితక్కకు సంబంధించినటువంటి పెద్ద షాకింగ్ బాధ ఇదే, ఎందుకు మాట్లాడతలేరు హరీష్ రావు? ఇప్పుడు కవిత ఇదే ఆరోపణ కేటీఆర్ పైన చేస్తే కేటీఆర్ ఖచ్చితంగా రెస్పాన్స్ అవుతుండే, ట్విట్టర్లో ట్వీట్ అన్న పెడుతుండే. ఆ సంతోష్ రావు పైన పెడితే సంతోష్ రావు కూడా కేసీఆర్ చెప్పినాడు ఓపిక పట్టు, ఆమె ఏదో మాట్లాడుకుంటుంది మాట్లాడుకొని. ఇప్పుడు పుసుక్కున కవిత మాట్లాడిన మాటలపైన హరీష్ రావు రెస్పాన్స్ అయింది అనుకో, కవితక్క ఇంకా వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో, ఇంకా హైలైట్ అవుతుంది. కవితను హైలైట్ చేయడానికి బీఆర్ఎస్ వాళ్ళు రెడీ లేరు. ఆమె ఏదో మాట్లాడుకుంటుంది మాట్లాడుకొని, ఆమె ఈడికే హరీష్ రావుని కావాలనే బద్నాం చేస్తుంది, ఏదో సోషల్ మీడియాలో ఫ్రేమ్ కోసమో లేకపోతే కొంత ఆ కవితక్క ఇంత బలమైనటువంటి నాయకురాలు సొంత ఫ్యామిలీని టార్గెట్ చేస్తుంది అన్నట్టుగా కవిత వ్యవహారం ఉందని చెప్పి చాలామంది మాట్లాడుకుంటున్నారు. కానీ హరీష్ రావు మాత్రం కేసీఆర్ ఒపీనియన్ తీసుకుంటున్నాడు ఎప్పటికప్పుడు, ఏం చేయాలో ఎట్లా చేయాలో మాట్లాడాలో వద్దా అని చెప్పి ఎక్కడ కూడా రాంగ్ స్టెప్ వేస్తలేడు. ఎందుకంటే ఫ్యామిలీ కదా, సరే కవితక్కకు ఫ్యామిలీ అని ఉండకపోవచ్చు, బయటకు వచ్చుడుతోటి హరీష్ రావుని విమర్శలు చేయొచ్చు, కానీ హరీష్ రావుకు ఉంటుంది కదా ఫ్యామిలీ అనేటటువంటి ఒపీనియన్. కానీ కవితక్క నిజంగా ఒక విషయంలో చాలా తప్పు చేసింది. ఆ తప్పు ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు, బీఆర్ఎస్ పార్టీ ఇబ్బంది పడుతున్నప్పుడు ఓవైపు కాంగ్రెస్ పార్టీలో ఉన్న లీడర్లు కేసీఆర్ పైన తప్పుడు కేసులు పెట్టి హరీష్ రావుని టార్గెట్ చేస్తూ, కేటీఆర్ని టార్గెట్ చేస్తూ సిబిఐ అని చెప్పి, తర్వాత వాళ్ళ పైన అనేక కేసులు, సిబిఐ అని, సిట్టు విచారణ అని, ఫోన్ ట్యాపింగ్ అని, కాళేశ్వరం అని చెప్పి, తర్వాత ఏసీబీ విచారణ అని చెప్పి, ఫార్ములా ఈ రేసింగ్ కార్ అని చెప్పి రకరకాల కేసులు ఇటు కల్వకుంట్ల కుటుంబం పైన దాఖలు చేసి కేసీఆర్ని ఇబ్బంది పెట్టడం, బీఆర్ఎస్ పార్టీని హరాస్ చేయడం చేస్తూ ఉంటే ఈ టైంలో కవితక్క బీఆర్ఎస్ పార్టీకి అండగా ఉండాలి, కేసీఆర్కి అండగా ఉండాలి, పార్టీని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యతగా ఉండాలి. కానీ కవితక్క కష్టకాలంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని ఇలా తిట్టే ప్రయత్నం చేస్తుంది, విమర్శిస్తుంది. అలాంటప్పుడు ఎవరు ఊరుకుంటారు? మేమే కష్టాలలో ఉన్నాం, మనమే కష్టాలలో ఉంటే మళ్ళీ మనల్ని మనమే కష్టపరుచుకుంటే, మనల్ని మనమే గాయపరుచుకుంటే గాయంలో ఉన్నటువంటి వ్యక్తికి బాధ కాదా? అందుకే కేసీఆర్ ఓపెన్గా వద్దని చెప్పేసిండు కవితక్కను. ఇటు ఈటల రాజేందర్ ఒక టెన్ టీవీ ఇంటర్వ్యూలో చెప్పిండు అనుకుంటా, ఈటల రాజేందర్ చెప్పిండు కేసీఆర్కు నచ్చకపోతే తీసి పడేస్తారట, కేసీఆర్కు నచ్చే వాళ్ళని దగ్గర పెట్టుకుంటాడట, నచ్చని వాళ్ళని వద్దని చెప్తారట కేసీఆర్, డైరెక్ట్ ఏం అవసరం లేదంటాడట. నచ్చిన వాళ్ళు ఉండరు, నచ్చని వాళ్ళు వెళ్ళిపోరు అని చెప్తారట. కేసీఆర్కి అతికేటోళ్ళే అతుకుతారు, అతకని వాళ్ళు అతకరు. అతికించుకోవాలనే చూస్తాడు, అతికించుకోవాలని చూసినా అతక్కపోతే, ఇప్పుడు అయస్కాంతము ఇట్లా దగ్గర పెడితే ఒక దిక్కు అతుక్కుంటుంది, ఇంకో దిక్కు అతుక్కోదు. ఆయన ట్రై చేస్తాడట అతుక్కోవడానికి, అతుక్కోకపోతే తీసి పడేస్తాడట. గంతే, వినకపోయినా అతుక్కోకపోయినా గెట్అవుట్ అంటాడట కేసీఆర్ డైరెక్ట్ ఓపెన్గా. నచ్చిన వాళ్ళు ఉంటారు, నచ్చిన వాళ్ళు ఉండరు అని చెప్పినట్టు. Party rules and regulations break చేస్తే అవసరమంటే వెళ్ళిపోండి అని కూడా అంటాడట కేసీఆర్. చాలామంది లీడర్లు అని చెప్పినట్టు ఇట్నే ఈటల రాజేందర్ కూడా చెప్తుండు మొన్న ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతుండు, ఈ రోజే అనుకుంటా ప్రెస్ మీట్, ఈరోజు నిన్నను అదేంది ప్రెస్ మీట్ తర్వాత టెన్ టీవీ ఇంటర్వ్యూలో కూడా చెప్తున్నాడు. కాబట్టి మొత్తానికి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత విషయంలో హరీష్ రావు ఆచితూచి అడుగులు వేస్తున్నాడు. కానీ లండన్లో మాట్లాడలే, కానీ లండన్ నుండి కేసీఆర్కు కాల్ చేసి ఒపీనియన్ తెలుసుకునే ప్రయత్నం చేసిందట. కేసీఆర్ కూడా హరీష్ రావుకు చెప్పినట్టు ఇప్పుడు ఏం మాట్లాడకు, సైలెన్స్ ఉండు, తెలంగాణకు వచ్చిన తర్వాత అందరం కూర్చొని ఫామ్ హౌస్లో అందరం భేటీ అయిన తర్వాత ఏం మాట్లాడలేదు అనేది కొంత క్లారిఫై తెచ్చుకుందాం, క్లారిటీతో మాట్లాడుకుందాం అని చెప్పి చెప్పిన తర్వాత హరీష్ రావు కొంత సైలెన్స్ అయిపోయింది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.